అసలు లోకంలో సంస్కారం దేనికి ఉండాలి అంటే, దోషం చేసిన వాడు అయ్యా నాది తప్పు మన్నించండి, ఏమనుకోకండి, ఇంకెప్పుడు నేను ఇలా చేయను అన్నాడు అనుకోండి, అలా అన్నందుకు పరవశించిపోతాడు ఇవతలవాడు. ఎందుకో తెలుసా? చాలు, ఇంకంతకన్నా ఏం కావాలి? ప్రేమ పుట్టడానికి కారణమవుతుంది అది. దోషం చేయని వాళ్ళు ఎవరు ఉంటారండి లోకంలో? ఏదో ఒక తెలియక తప్పు పని చేస్తారు, కానీ అది తప్పు అని తెలుసుకున్నారనుకోండి చాలు, అంతే, అక్కడతో ఆ విషయం అయిపోయింది అంతే. ఇక అలా వాళ్ళు ఎంత అందంగా మాట్లాడుతున్నారో చూడండి. అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఈ లోకంలోకి? క్రూరాత్ముల్ని శిక్షించడానికి వచ్చావు. వీడిని ఎందుకు శిక్షిస్తున్నావు? మా ఆయన్ని క్రూరాత్ముడు కనుక నీళ్ళని పాడు చేస్తున్నాడు, తప్పు కదూ. మరి మీరు ఎందుకు చెప్పలేదు? మేము చెప్తే వినేవాడు కాదు వాడు. కాబట్టి ఆయన్ని శిక్షించడం పరమసత్యం, నువ్వు శిక్షించవచ్చు. కాబట్టి ఇప్పుడు నీవు క్రూరుడు అన్న మాట మేము అనడానికి అన్వయం అవుతుంది, నువ్వు సాధువు, లోకాల్ని రక్షించడానికి ఆయన పడగలు తొక్కేస్తున్నావు. కాబట్టి స్వామి నీ ఎందు తప్పు లేదు, మాదే తప్పు, మా ఆయనదే తప్పు. ఈ మాట అనగానే పరమేశ్వరుడు కూడా అలా నిలబడిపోవలసింది. సంస్కారాన్ని నేర్పుతాయి పురాణాలు. ఏదో తెలియక గభాలన ఎవరినో గుద్దాడు, అయ్యా క్షమించండి పెద్దవారు చూడలేదు, నేను చూడవలసింది, మీకన్నా చిన్నవాడిని, కళ్ళు బాగా కనపడుతున్నాయి, పొరపాటున గుద్దేశాను, మన్నించండి అని ఓ మాట అన్నారనుకోండి, ఎంతో ఆనందిస్తాడు. నేను ఒకసారి ఒక సన్నివేశం చూసి తెల్లబోయాను. ఓ పెద్ద ఆయన రోడ్డు మీద వస్తుంటే ఓ యువకుడు గుద్దేశాడు, పాప ఆయన కింద పడిపోయారు. కింద పడిపోతే ఏదో మొత్తానికి లేచారు ఆయన. లేస్తే ఏమయ్యా చూసుకోవద్దా అన్నారు. మీరు చూసుకోవద్దా అన్నాడు. ఆయన అన్నారు, నేను తెల్లబోయిన ఆ మాటకి, నాయనా వృద్ధిలోకి రావలసిన వాడివిరా, నన్ను గుద్దినందుకు బాధ లేదు, ఎక్కువ కాలం ఉండను, ఒకవేళ పోయినా పర్వాలేదు, కానీ సంస్కారం నిన్ను పాడు చేసేస్తుందిరా, దిద్దుకో అని వెళ్ళిపోయాడు. నేను తెల్లబోయాను ఆ మాట. అలా దబాయించేవాడు ఎందుకు పనికొస్తాడు వాడు? వాడి తప్పు ఒప్పుకోలేనప్పుడు ఆయన అంతే అని వెళ్ళిపోయారు. కాబట్టి వాడికి అర్థమైతే జీవితం మార్చుకునేవాడు, వాడు అర్థం కాకపోతే వాడిని మార్చగలిగిన వాళ్ళు లోకంలో లేరు. మాట మనిషిని మార్చాలి, అందుకు పనికి రావాలి. కాబట్టి క్రూరాత్ముల శిక్షింపను దారుణిపై అవతరించి దనరెడి నీకి క్రూరాత్ముని శిక్షింపట క్రూరత్వము కాదు, సాధుగుణము గుణాఢ్య. ఇది సాధుగుణమే, మంచి పనే చేస్తున్నావు, శిక్షించచ్చు. కానీ మాకొక ఆశ్చర్యం ఒకటి కలిగింది ఇప్పుడు, ఏమిటో తెలుసా? ఎట్టి తపంబు చేసెనకో, ఎట్టి సుకర్మములాచరించెనో, ఎట్టి నిజంబు పల్కెనకో ఈ అహి పూర్వభవంబునందు మున్నెట్టి మహాత్ములకునైన చేరువ కాని నీవిట్టి వినోదలీల తలకెక్కి నటించదవి ఫణీంద్రుపై. ఎంత ఆశ్చర్యమయ్యా! నువ్వు కనపడాలంటే, నీ పాద పరాగము పడాలంటే, నీ పాద స్పర్శ తగలాలంటే వెనక జన్మలలో ఏదో గొప్ప పుణ్యం ఉండాలి.
అసలు వీడు ఏం చేశాడంటావు? మా ఆయన ఎట్టి తపంబు చేసెనుకో, ఏ తపస్సు చేశాడు, ఎట్టి తపంబు చేసెనుకో, ఎట్టి సుకర్మములు ఆచరించెనో, ఏ మంచి పనులు చేశాడో, ఎట్టి నిజంబు పలికెనుకో, ఏ నిజం చెప్పాడో కష్టకాలంలో. కాబట్టి మున్నెట్టి మహాత్ములకునైనా మహాత్ములకు కూడా నీ పాదముల యొక్క స్పర్శ దొరకలేదు. అటువంటి వాడు ఇవాళ తలకెక్కి నటించదవి ఫణీంద్రుపై ఏదో ఒక్కసారి ఇలా పాదాలు పెట్టి తీసేస్తేనే వాడి జన్మధన్యం. ఒక్కసారి బలిచక్రవర్తి తల మీద ఇలా పెట్టాడంతే. బలిచక్రవర్తి గాథ అష్టమ స్కంధంలో భాగవతంలో అద్భుతంగా పెద్దపీట వేసి చెప్పుకుంటున్నాం. అటువంటిది ఏకంగా 101 పడగల మీద నృత్యం చేశాడు. మన్మూర్ధిని కాళీయపడే వికటాటవీష శ్రీ వెంకటాద్రిశిఖరే శిరసశ్రుతీనాం చిత్తేప్యనన్య మనసాం సమమాహితౌతే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. అది ఆయన దయ. కాబట్టి ఈశ్వర, వీడు ఏమి తపస్సు చేశాడు, ఏమి నిజం చెప్పాడు, ఏమి సుకర్మములు ఆచరించాడు, ఈ జన్మలో వీడి పడగల మీద వీడి తలల మీద మీ పాదములు నృత్యం చేశాయా? మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎంత అదృష్టవంతుడు.